కారణాన్ని లగ్నం చేస్తూ దీపాలను చూసుకోవట్లేదు. దయచేసి దీపాలను చూడండి. తెలుగులో, హిందీలో, వాటిని ఏమంటారో తెలుగులో హిందీలో చూసుకోండి, కానీ వెనకాల కూడా చూడండి. ఇప్పుడు జరిగేటువంటిది ఆ అమ్మవారి అనుగ్రహం చేత వినేంద్రామైనటువంటిది. ఆ అమ్మవారిని పదకొండు రోజులు ఎవరైతే రోజు ఒక మూడు రోజులు చిన్న పిల్లలకి ఆరేడు సంవత్సరాల పిల్లలకి రోజుకు రెండు పదకొండు రోజులు మీరు చదువుతారో వాళ్ళకి సర్వం సిద్ధిస్తుంది. సర్వం అంటే అయ్యగారు చెప్పారు, సర్వం సిద్ధిస్తుంది కదా, వాళ్ళకి నాలుగు అంగాలే సిద్ధిస్తారు.
నువ్వు నిలవాడే తిప్పుతా.
దాంట్లో మూడింట్లో ధర్మం నిస్వార్థమైనటువంటి నిష్కల్మషమైనటువంటి కప కపటము లేనటువంటి కోరికలు ఏదైనా కోరుకున్నట్టయితే నువ్వు తప్పకుండా సిద్ధిస్తుంది.
నిలవాడు నిలవాడు అక్కడే నిలవాడు.
మనకు సంతానం కావాలని కోరుకోవడంలో తప్పులేదు, ఎదుటి వారికి సంతానం ఉండకూడదు అనుకోవడంలోనే దోషం ఉంది. అట్లాంటి మనకు కారు కావాలనుకోవడంలో తప్పు లేదు, ఎదుటి వారి కారు నాకు కావాలనుకోవడంలోనే అక్కడ పొరపాటు అవుతుంది. కాబట్టి ఇట్లాంటి వాటిని దృష్టిలో పెట్టుకొని మీరు కోరేటువంటి కోరికలు తప్పకుండా సిద్ధిస్తవి, సిద్ధిస్తవి, సిద్ధిస్తవి. మా నాన్న మనకి తీర్చకపోతే ఎవరు తెలుస్తారు తల్లి? అమ్మల కన్నా ఎమ్మ ముగ్గురమ్మల మూల కుటుంబ భాగవతంలో బోధన చెప్పారు. కనుక మనము ఆ అమ్మను దర్శించుకున్నాము. ప్రతి శుక్రవారము ప్రతి మంగళవారము మేము దర్శించుకున్నాము. ఎవరైతే మంగళవారం ఉదయము ఆరున్నరలోగా ఇప్పుడు నేను చెప్పినటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తారో వాళ్ళు తప్పకుండా మీ కోరికలు సిద్ధిస్తాయి. సిద్ధించకపోతే ఎట్లా ఎట్లా ఏం చేద్దాం? ఇంకా ఎక్కడ అయ్యారు ఈయన ఉంటాయి కాదు, మన దగ్గర కింద పట్టులు ఉంటానే ఉంటాయి, అది పట్టుకొని వరకు. కానీ మన భక్తిలో శ్రద్ధలో లోపం ఉండకూడదు.
జరగ మొత్తం జరగ.
దీని తర్వాత ఈ ఇప్పుడు మంగళహారతి ఉంటుంది. ఎవరికైతే మూడు మంగళహారతులు నోటెడ్గా వస్తాయో వాళ్ళకి ఆ అమ్మవారి యొక్క ప్రత్యేకమైనటువంటి కుంకుమను మహాప్రసాదాన్ని నేను ప్రత్యేకంగా ఇస్తాను. వాళ్ళకు వేల ఆశీర్వచనం కూడా ఇస్తాను. ఒక్క మంగళహారతి నోటికి ఇక్కడ చదవాలి, మూడు వస్తాయి మీరు పెట్టాలి. వాళ్ళకి మాత్రమే అమ్మవారి నేను మహానైవేద్యాన్ని ఇస్తాను. నాకు వీలైతే అవకాశం ఉంటే వాళ్ళు కూడా ఇస్తాను, నాకు వీలైతే నేనే పంపిస్తాను. ఏమి లెక్కలేదు. మేము మా ధర్మాన్ని, మా హిందూ ధర్మాన్ని, హిందూ సంస్కృతిని కాపాడటం కాదు.
నువ్వు ఇంకా జరుగు, ఇంకా జరుగు, నువ్వు పడుతున్నావు ఇలా పడాలి.
చలో అయిపోయిందా?
ఇంకా జరుగు వాడా అంటున్నా.
మహాహారతి హారతి పండిజీ పండిజీ ఓం యా దేవే ఖడ్గహస్త సకల సర్వ సర్వవ్యాపనే విశ్వకర్మ. అమ్మా మంజులా గారు జర బంద్ చేయండి. అది బంద్ చేసి లోపల హారతి ముట్టియండి. మీరు ఎల్లుండమ్మా. అమ్మా ఇంకా ఎవరన్నా తీసుకెళ్ళి అమ్మాయి బంగారు తల్లి అది కడి ఏంటారు కొబ్బరికాయలా మాకా దేవునికా? ఎవరి పేరు చెప్పి పేరు మీద చేద్దాం, మీకు తెలియదు అసలు. ఎవరండి? ఏమమ్మా రండి, రండి అమ్మా. మీరు వెళ్ళండి. అయ్యా లోపల ఉన్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా బయటకు రావాలి. అమ్మాయిలు తల్లులు నాకు ఇష్టం చెప్పండి మీరు.
నమస్తేనా?
సరే చెప్పండి. అయ్యా ముట్టించండి.
ఇక్కడ చూడరి, ఇక్కడ చూడరి. మను మను.
రామ్ హ్రీం హ్రూం గురుమండే శవగమన హతే భీషణే భీషణ నిల్చుండమ్మా. రామ్ హ్రీం హ్రూం గురుమండే శవగమన హతే భీషణే భీషణే రామ్ క్రీం క్రౌం క్రోధముఖే శ్రీకరముఖే రౌద్ర సంస్కారాణే కం కం కం.